Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా బావకి పండగ చెప్పడానికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత మా బావలు అయితే కొత్త boat అంటే కట్టారు. ఒకసారి కొత్త boat కట్టారంటే చూడడానికి అయితే మా మేనల్లుడితో వచ్చాను. అయితే మా మేనల్లుడు అయితే boat చూపించడానికి అయితే తీసుకొస్తుండ అనమాట. ఒకసారి చూద్దాం, ఒకసారి boat ఎలా ఉంది ఏంటి ఎలా కట్టారు అయితే, ఎందుకంటే మనకు కూడా మూడు బోట్లు ఉన్నాయి కాబట్టి ఆ బావాలు కొత్త boat అన్నారు. ఒకసారి చూద్దాం. boat దగ్గరికి అయితే వచ్చాను చూడండి. ఏంటంటే ఇది boat అనమాట. boat దగ్గరికి అయితే వచ్చేసాం. ఒకసారి boat పైకి ఎక్కాలంటే కొంచెం వాటర్లో ఉంది. ఒకసారి పైకి ఎక్కి చూద్దాం boat ఎలా ఉంది ఏంటని అయితే. పదరా, ఒరే చెప్పులు పైన పెట్టారు, మళ్ళీ వెళ్ళిపోతే ఇబ్బంది అవుద్ది. అమ్మ దేవుడా. చూడండి ఫ్రెండ్స్, boat అయితే ఎక్కేసాం. ఆల్రెడీ వాళ్ళు కూడా ఎక్కించేసి ఉన్నారు చూడండి. ఆల్రెడీ వాళ్ళు కూడా ఎక్కించేసి ఉన్నారు. మా మేనల్లుడు వస్తున్నాడు, రారా జాగ్రత్తగా. అయితే వాళ్ళు కూడా ఎక్కించేసి ఉన్నారు చూడండి. వాళ్ళ మీదేమో పాత వల ఉంది, కిందేమో కొత్త వల ఉంది. ఓకేనా. ఇంకా కింద ఏమో ఇంకా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మనకైతే జట్నీ అంటే ఇలాంటి పొగురేమి లేదనమాట. వీళ్ళకి ఏంటంటే బోట్లు లోపల పెట్టుకోవడానికి ఇలాంటి పొగురు అయితే ఉందన్నమాట. వీటిని మేము పొగురు అంటూ ఉంటాం. అంటే ఇది చిన్న బాట హార్బర్ అన్నట్టు. ఓకేనా. చూడండి, వాటర్ అయితే ఆల్రెడీ వచ్చేస్తుంది, ప్రవహిస్తుంది అనమాట. అంటే ఎయిర్లోకి అయితే వాటర్ వస్తుంది అనమాట. చాలా బోట్లు ఒడ్డెక్కేసి, బావాల boat అయితే నీటిలో ఉంది. ఇంకా ఇదైతే మా అంత boat అయితే కాదు, చాలా చిన్న బోటు. కానీ బడ్జెట్ ఎంతంటే ఆరు లక్షల నలభై వేలు అయిందంట. అంటే ముందు బో ముందు ఉన్న బోట్లోనైతే ఇంజిన్ ఉంది, ఆ ఇంజిన్ దీంట్లో పెట్టేశారు. ఓకేనా. అందుకనే చాలా తక్కువ అయిందనమాట. లేదు మళ్ళీ కొత్త ఇంజిను ఇవన్నీ పెట్టాలంటే మాత్రం చెప్పాను కదా, ఆ బడ్జెట్ అవుద్ది అనమాట. ఓకేనా. ఇంకా ఒకసారి ఇంజిన్ చూద్దాం ఎలా ఉంది ఏంటని అయితే చూడండి. ఒకసారి ఇంజిన్ అయితే చూపిస్తాను, చూపించరా అయితే.
ఆహా, ఇంజిన్ చూడండి ఎలా ఉందో. ఏంటంటే చైనా ఇంజిన్ అనుకుంటా. ఇంతకు ముందు మాకు ఈ బో అంటే ముందు చిన్న బోట్లో ఉండేది, ఇప్పుడైతే మేమంతా మార్చేసాం అనమాట. ఈ ఇంజిన్ ఆయిల్ మనకైతే సెట్ అవ్వు. ఇదేంటంటే పాత ఇంజినే, ఓకేనా. ముందు చెప్పాను కదా, ముందు బోట్లో ఇంజిన్ అయితే దీంట్లో పెట్టారు. ఇంకా దీనికి ఏంటంటే జీపీఎస్ అలాంటివి ఏం లేవు. మనకేంటంటే జీపీఎస్ అన్నీ ఉన్నాయి, ఓకేనా. జీపీఎస్ అన్నీ ఉన్నాయి. ఇవేంటంటే మన సొంకన అనమాట. ఎలా ఎలాగా పట్టుకొని నడిపిస్తే అలాగైతే వెళ్తూ ఉంటాయి. ప్రతి బోటుకి అయితే ఇవి ఉంటాయి అనమాట. స్టీరింగ్లు గట్టా మన బోట్లకు ఉండవు, ఓకేనా. చూడండి, ఇది అంటే ఎలా పట్టుకుని నడిపితే అలాగ వెళ్తుంది, అలాగ వెళ్తుంది అనమాట ఇది, ఓకేనా. ఎలా హ్యాండిల్ చేస్తే అలాగ వెళ్తుంటుంది. మన boat చూసే చూసారు కదా మీరు, అంటే ఎలా వెళ్తుంటాయి ఏంటని అయితే. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరు చేపలు కూడా పడుతుంటారు ఈ ఏర్లోన. అంటే చిన్న చిన్న అంటే చెరువులో దొరుకుతుంటాయి కదా. ఇక్కడ చుట్టుపక్కల కూడా చెరువు అంటే రొయ్యల చెరువులు కూడా ఉన్నాయి. ఆ రొయ్యల చెరువులు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే పంట అయితే వేయలేదు, అంటే చెరువుల్లో రొయ్యలు అయితే లేవు, అంటే ఖాళీ చెరువులు అనమాట. ఎందుకంటే మా సైడ్ అసలు వర్షాలు లేవు అనమాట. వర్షాలు లేకపోవడం వల్ల ఇంకా చెరువులో అసలు ఏం లేవు. కానీ ఇక్కడ మనకి వీళ్ళకి ప్లస్ ఏంటంటే బోట్లు అయితే సేఫ్ అనమాట. మాలా కాదు ఏదో తుఫాన్ వచ్చిందని తెలిసిన తర్వాత అంటే ఇలాంటి ఏరులో పెట్టుకోవడం అలాంటివి ఏంటంటే వీళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇంకా మొన్నే మూడు లక్షలు ఇచ్చేసి ఏరు కప్పేస్తే తీసారనమాట. మూడు లక్షలు ఖర్చు అయిందంట, మూడు లక్షలు అంటే ఏరు తవ్వడానికి మూడు లక్షలు అయిందని చెప్పారు బాగా అడిగాను, ఓకేనా. కొత్త బోటు బాగానే ఉంది, అయితే మనంత boat అయితే కాదు, ఓకేనా. చాలా చిన్న బోటు, చిన్న boat అంటే మరీ అంత చిన్నది కాదు, అంటే వాళ్ళకి సరిపెట్టేట్టు boat అనమాట బావ వాళ్ళది, ఓకేనా. చూడండి బావ వాళ్ళ జెండా కూడా కట్టారు అక్కడ, మేఘం ఎలా కనిపిస్తుందో. ఇంకా ఇదంతా ఏంటంటే రింగులు చెప్పాను కదా ఎలా ఉంటాయి అనమాట రింగుల వాళ్ళకి. చూడండి ఎలా ఉంటాయి రింగుల వాళ్ళకి రింగులు ఇవి. గాలి కూడా చాలా తక్కువ ఉంది, కెరటాలు ఎక్కువ పెద్దగా ఉండడం వల్ల ఇంకా బోటుకి అయితే ఎవరు వెళ్ళలేదు, ఓకేనా. అదిగో మా చిన్న మేనల్లుడు వస్తున్నాడు, హీరోలా ఉన్నాడు ఆడు, మామూలు అయితే కాదు గొప్ప గేర్ అనమాట. ఇదిగో వచ్చాడు బోటు దగ్గరికి వచ్చాడు. నేను వచ్చిన తర్వాత నేను వచ్చానని తెలిసిన తర్వాత బోటు దగ్గరికి వచ్చాడు మావాడు. అయితే ఈ పండక్కి చెప్పడానికైనా వచ్చాను అనమాట మా అక్కకి బావకి అందరికీ. చెప్పిన తర్వాత మా మేనల్లుడు అలాగే చిన్న మేనల్లుడు అందరూ వస్తున్నారు. హ్యాపీగా అయితే ఈ సంక్రాంతిని అయితే మంచిగా చేసుకుందామని అయితే వచ్చాను. బావాలు కొత్త బోటు కట్టారని చెప్పాను కదా, అయితే ఒకసారి మీకు కూడా చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. అంటే మంది పెద్ద బోట్లు, మనకంటే ఇవి చిన్న బోట్లు. ఇవి ఏంటంటే చైనా ఇంజిన్లు, మనం ఏంటంటే లారీలకి గట్ట పెడుతుంటారు కదా అలాంటి ఇంజిన్లు అనమాట మనవి. ఇంకా ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి చూడండి. ఆ బోట్లు ఏంటంటే వా అంటే నీరు సముద్రం నీరు ఏరులోకి వస్తుంది. రావడం వల్ల ఏంటంటే బోట్లు కొంచెం జాగ్రత్త కట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ఇది ఏంటంటే వీళ్ళకి చేపలు ఒకవేళ బోటుకి వెళ్ళకపోయినా సరే వీళ్ళకి చేపలు తినడానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే వీళ్ళకి ఏర్లో కొరత అయితే ఉండదు అనమాట. చేపలు ఎనీ టైం ఏదో ఒకటి పడుతూనే ఉంటాయి. చిన్న చిన్న జల్లు చూడండి, మా మేనల్లుడు చేపలు అని చెప్తుండు, ఒకసారి చూపిద్దాం చూడండి. ఏవిరా ఓరే చిన్నవరా వైట్ కనిపిస్తాయి, చిన్నవండి, చాలా చిన్న చేపలు అనమాట, చాలా చిన్న చేపలు. మా బావ అయితే కేక్ వేస్తున్నాడు, టైం అయిపోతుంది అనేసి. ఎందుకంటే డొంకూరు కాబట్టి ఇది మనం ఎక్కడ ఉన్నానో చెప్పడం కూడా మీకు మర్చిపోయాను. ఇది ఏంటంటే డొంకూరు అనమాట బావాలది, ఒరిస్సాకి దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మీదకి వెళ్తే మాత్రం సొన్నాపూర్, అనంతపూర్, పెద్దరామాయపట్నం ఇవన్నీ వస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను, బాయ్. ఇంకా ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఆ బావాలతో ఒకసారి బోటు కూడా వెళ్తాను, ఒకసారి వాళ్ళ ఫిషింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా చూపిస్తాను. ఓకేనా. వాళ్ళ ఫిషింగ్ ఏంటంటే మనంత కాకపోయినా వాళ్ళకి ఏంటంటే ఎనీ టైం ఇక్కడ చేపలు దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే మా దగ్గర ఉండే రాళ్ళు కంటే వీళ్ళ దగ్గర ఎక్కువ రాళ్ళు ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద రాళ్ళు ఇవి ఉన్నాయి. మనకేంటంటే ఆ రాళ్ళు ఉండడం వల్ల చేపలు కూడా ఎక్కువ రాళ్ళపైన పడతాయి. ఈ వల కూడా రాళ్ళ మీద అనమాట. చూడండి చాలా తక్కువ కనిపిస్తుంది వల, అంటే మా బోటులతో పోల్చుకుంటే ఈ వల చాలా తక్కువ. మాదైతే ఇంత వచ్చేస్తుంది, దీని మీదకి ఇంత వస్తుంది అనమాట. ఇంకా ఎత్తు వస్తుంది, మా అల్లుడు ఉన్నాడు కదా అంత ఎత్తు వస్తుంది మా వల అయితే, చాలా ఎక్కువ. అలా మాదైతే సుమారు ఒక రెండు టన్నులు పైగా ఉంటుంది. ఇది మాత్రం నాకు కనిపిస్తుంది ఏంటంటే ఒక దగ్గర దగ్గర ఒక టన్ను ఉండొచ్చు ఈ వల అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా. ఇంకా నాకు టైం అవుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే షాప్ ఉంది కాబట్టి మన టైం అవుతుంది, వెళ్ళిపోవాలి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ పెడుతూ ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.